పిఠాపురం పిఠాపురంలో pawankalyan గెలుస్తాడా గెలవడా?
సార్ ఇండివిజువల్ నియోజకవర్గాలు ఇప్పటిదాకా నేను ఎప్పుడూ ఓపెన్ చేయలేదు. మంచి గెలిచేదానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి సార్. మామూలు ఇండివిజువల్ నియోజకవర్గాలు అడగకుండా నేను చెప్పండి, ఎందుకంటే మనం ఒక క్లయింట్ సేల్ చేస్తున్నప్పుడు ఆ క్లయింట్ యొక్క మనం దాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటాం సార్ రెస్పాన్సిబుల్గా తీసుకొని. సో ఒకరికి అమ్మి ఇంకొకరికి అమ్మేది ఉండదు అది రిపోర్టు. అలాగే ఆ రిపోర్ట్ని వేరే వాళ్ళకి షేర్ చేసేది ఉండదు. ఆ సీక్రెసీని మటుకు మెయింటైన్ చేస్తూ ఉంటాం సార్. అంటే ఫస్ట్ టైంకి ఇప్పటికి ఏంటంటే ఆ బ్రాండ్ని ఆ స్టాండర్డ్ ఫస్ట్లో ఏదో సినిమా చేసాం అనుకోండి, వచ్చింది ఏదో చేసాం, ఈ క్లిక్ అయింది. కానీ ఈసారి అలా పడితే అలా చేయలేదు కదా, చాలా జాగ్రత్తగా కాన్షియస్గా చేస్తున్నట్టు అది మెయింటైన్ చేస్తూ చాలా జాగ్రత్తగా చేస్తున్నాం. మీరు అడిగిన దానికి ఒక నర్మ గర్భంగా చెప్పాలంటే గెలి గెలిచేదానికి ఆస్కారం ఎక్కువ
Compare to I mean Pawan Kalyan కూటమి ఉంది కదా, సో బీజేపీకి ఎన్ని సీట్లు రావచ్చు పదిలో?
సార్. ఇండివిజువల్గా నెంబర్స్ బీజేపీది ఒక ఫైవ్ మినిమం ఉంటుంది సార్, దానిపైన అనేది వెరిఫై చేయాలి, ప్లస్ are minus అనేది. ఇంకా ఇప్పుడు టైట్ ఫైట్లో ఉంది సార్, బీజేపీ ఉన్నాయన్నీ టైట్ ఫైట్లో ఉన్నది. tdp కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే tdp గెలుచుకోదగ్గ గ్యారంటీ సీట్లు వన్ ఫార్టీ ఫోర్ సీట్స్లో అది మంచి నెంబర్స్ తీసుకుంది. టైట్ ఫైట్లన్నీ కొంచెం అటు ఇటుగా ఉన్నాయన్నమాట అవి, అందుకని కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నాను నెంబర్ ఎగ్జాక్ట్గా.
సో pawankalyan ఆ, janasena ఎ- ఎన్ని సీట్లు గెలు
సేమ్ అంతే సార్, మామూలుగా పది తగ్గకుండా పైనే ఉంటాయి సార్. పది పైన అనేది ఆ టైట్ ఫైట్లు బట్టి ఆధారపడుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీ, నేను వందకి వంద శాతం అన్నారు, అది జరిగిద్దా జరగదా?
దేంట్లో సార్?
janasena గెలుచుకునే సీట్లు pawankalyan ఏమంటాడంటే హండ్రెడ్ పర్సెంట్ యాక్యురసీతో నేను గెలుస్తాము, ఇరవై సీట్లకి ఇరవై సీట్లు మావే అని అంటున్నారు కదా, ఇరవైకి ఇరవై వచ్చే
ఇరవై ఇరవై ఒకటి pawankalyan కాకుండా ఇరవై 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 రావు సార్, ఇరవైకి ఇరవై రావు.
ఆ, pawankalyan యా ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉంది,
ఫిఫ్టీ కదా సార్, ఫిఫ్టీ పర్సెంట్ కన్ఫామ్ గెలుస్తాయి.
Fifty above fifty above.
ఎందుకంటే ఒకటి రెండు కన్ఫామ్ ఓడిపోయి అనే నియోజకవర్గాలు ఉన్నాయి, అవి మరి వాళ్ళు ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నారో తెలియదు, మరి ఓవరాల్గా చూడాలి. పది అయితే కన్ఫామ్గా వస్తాయి, పది పైన పదిహేను దగ్గర ఆగుద్దా, పన్నెండు దగ్గర ఆగుద్దా, పదిహేడు పద్దెనిమిది దగ్గరికి వెళ్తుంది అనేది ఆ టైట్ ఫైట్లు ఈ కన్వర్ట్ మీద ఆధారపడుతుంది.